ఫ్రెండ్స్, సరికొత్త కాంబినేషన్ తెరపైకి వచ్చింది. బాలయ్య పృథ్వీరాజ్ కాంబినేషన్లో మూవీ రికార్డ్స్ బద్దలవడం ఖాయం. మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ ఇండస్ట్రీలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. కథానాయకుడిగాను, డైరెక్టర్గాను, నిర్మాతగాను సత్తా చాటుతున్నాడు. క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఇతర హీరోల సినిమాలలో కూడా ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నాడు. ఇటీవలే పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ సలార్ మూవీలో ఈయన నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు త్వరలోనే the goat life అనే మూవీతో మన ముందుకు రాబోతున్నాడు. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా తెలుగులో ఒక స్టార్ హీరోతో మూవీ చేయబోతున్నట్లు వెల్లడించడం జరిగింది. తెలుగులో చాలామంది మాస్ హీరోలే ఉన్నారు. కానీ వారిలో అందరికంటే బాలకృష్ణ గారంటేనే ఈయనకు ఎంతో ఇష్టమట. ఈయన బాలకృష్ణ గారితో ఒక భారీ యాక్షన్ మూవీని తెరకెక్కించాలని అనుకుంటున్నాడట. ఇప్పటికే ఒక మంచి స్టోరీని కూడా రెడీ చేసుకున్నాడట. ఈయన స్టోరీ రొటీన్ సినిమాలకు చాలా భిన్నంగా ఉంటుందని అంటున్నాడు. ఈ స్టోరీకి బాలయ్య గారు అయితేనే సరైన న్యాయం చేస్తారని ఈయన భావిస్తున్నారట. ఇప్పటికే ఈ విషయం గురించి బాలయ్య గారితో మాట్లాడడం జరిగిందట. బాలయ్య గారు మాత్రం స్టోరీ నచ్చిందంటే వెంటనే సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్దామనే భరోసా కూడా ఇచ్చారట. ఇప్పుడు ఈ విషయం ఇండస్ట్రీ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. ఒక మలయాళ హీరో బాలయ్య సినిమాను డైరెక్ట్ చేయాలని కోరుకోవడం బాలయ్య అభిమానులను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. చూడాలి మరి పృథ్వీరాజ్ స్టోరీని బాలయ్య గారు ఒప్పుకుంటారో లేదో.